Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఆషాఢ మాసం సందర్భంగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. విద్యార్థినులు బోనాలను నెత్తిన ఎత్తుకొని అమ్మవారికి బోనాల నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. పోతరాజుల వేషాలు ఆకట్టుకున్నాయి. అనంతరం విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ మంజుల మాట్లాడుతూ, తెలంగాణ అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది బోనాల పండగ అని, ఈ పండగకు చాలా ప్రాముఖ్యత ఉన్నదని పేర్కొన్నారు. అదేవిధంగా వర్షాలు బాగా కురిసి రైతులు వేసిన పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు.
చక్కెర అయిపోయింది.
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం దండపల్లి కేజీబీవీ. తెలంగాణ అనగానే మొదటగా గుర్తుకు వచ్చే పండగ బోనాలు. తెలంగాణ ప్రజలందరూ ఆషాఢ మాసం ప్రారంభంలోనే బోనాలు బోనాలు సమర్పిస్తారు. ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, రైతులు మంచిగా చక్కగా పంటలు పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని బోనాలు అమ్మవారికి సమర్పిస్తారు. అదేవిధంగా మా కేజీబీ దండపల్లిలో కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి బోనాలు సమర్పించాము. మా విద్యార్థులందరూ కూడా మంచి ఆరోగ్యంగా చదువులో మంచిగా రాణించాలని మేము ఈ బోనాలు నిర్వహించాము. Thank you.
My name is Shailaja, study in sixth class, K G V Dandapalli. ఈరోజు మేము బోనాలు జరుపుకున్నాం. మాకు మస్తు సంతోషంగా ఉంది.